అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఉచిత పథకాలు. ఉచిత పథకాలకు సంబంధించి తెలంగాణలో జరుగుతున్న లేకపోతే తెలంగాణలో ప్రవేశపెట్టినటువంటి ఒక పథకం గురించి మీకు పూర్తి స్థాయిలో వివరించాలని అనుకుంటున్నా. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళు మదీనగూడలో నివాసం ఉంటారు. హైటెక్ సిటీ దగ్గర జాబ్ చేస్తారు. అతను వచ్చేసి అక్కడే లోకల్గా ప్రైవేట్ జాబు, ఈ అమ్మాయి ప్రైవేట్ జాబు. ఆ అమ్మాయి అక్కడి నుండి ఇక్కడికి రావడానికి రోజు కూడా సమ్ అమౌంట్ అనేటువంటిది బస్సుకు ఖర్చు చేసేటువంటి పరిస్థితి ఉండేది ఇద్దరు కూడా. అదే ఈరోజు ఫ్రీగా రావడం వల్ల మినిమంలో మినిమం అంటే కూడా ఒక 2000 నుండి 3000 రూపాయలు వాళ్ళ కుటుంబానికి సేవ్ అవుతూ ఉంది. ఈ విషయాన్ని మర్చిపోయి ఈ తూతుంబర్ నాయనలంతా కూడా యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఉచిత పథకాలు ఇస్తేనే ఇలాగైతుంది, మహిళలకే ఎందుకు? ఒకటి, ఆటోలు, చిన్న ఆటోలు ఎప్పుడైనా కూడా వాస్తవంగా ఇంటి దగ్గరికి బస్సులు అయితే రావు. ఇంటి దగ్గర నుండి బస్ స్టాప్కు రావాలంటే ఆటోల పైనే ఇప్పటికీ ఆధారపడే ఉంటాం. ఇంకొకటి ఏంటంటే బిగ్ సైజ్ ఆటోలు మాత్రము విలేజ్కి వెళ్ళేటప్పుడు కొద్దిగా వాస్తవంగా మీరు అనుకున్నట్టుగానే జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ప్రభుత్వాలు కూడా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకుంటే మంచిది. సబ్జెక్ట్ డివియేషన్ అవుతూ ఉంది కాబట్టి వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ముఖ్యంగా ఇలాంటివి ఉండాలి. ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఉండడం మన దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా ఉన్నాయి. ఈ విషయాలను తెలియక గొర్రెలు ఫ్రీగా ఇస్తూ ఉన్నాయి, ఫ్రీగా ఇస్తూ ఉన్నాయి అని చెప్పేసి అరవడం తప్పితే వేరేదేం లేదు. ప్రసిద్ధి చెందినటువంటి దేశాల్లో కూడా ప్రభుత్వము ఫ్రీ ట్రాన్స్పోర్టేషను ప్రతి ఒక్కరికి కల్పిస్తూ ఉంది. దీన్ని మర్చిపోయి దీన్ని ఎంతవరకు మనం ఉపయోగించుకుంటాం, వీటి వల్ల ఎంతవరకు లబ్ధి పొందుతాం అనేటువంటిది మాత్రమే ఆలోచన చేయండి. అంతేగాని వచ్చినటువంటి అవకాశాలను పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. దీనివల్ల ఇలాగ రెచ్చగొట్టడం వల్ల అనేక దీనిపైన ఆధారిత లేకపోతే దీని అనుబంధ సంస్థలందరూ కూడా రేపొద్దున భవిష్యత్తులో ఈ పథకాన్ని రద్దు చేయాలి అని అంటే పూర్తిగా నష్టపోయేటువంటిది ప్రజలే.
ఎందుకంటే ఇది ఒక కార్పొరేషన్గా మలిచి ఆర్టీసీని ప్రభుత్వమే వాటికి నిధులను కేటాయించుకొని ప్రభుత్వమే దాన్ని నడిపిస్తే చాలా మంచిగా ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఆలోచించండి, కొత్తగా ఉందని మాత్రమే జనాలు అందరూ కూడా వస్తారు. రాను రాను ఈ క్రౌడ్ అనేటువంటిది తగ్గిపోతుంది. ఈ క్రౌడ్ తగ్గిపోయిందంటే ఆటోమేటిక్గా బెనిఫిట్ పొందేది ఎవరైతే వాస్తవంగా అవసరం ఉంటుందో వాళ్ళు మాత్రమే లబ్ధి పొందుతారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రజలకు ట్రాన్స్పోర్టేషన్ ముఖ్యమైనటువంటిది, ఫ్రీగా ఇవ్వడం అనేటువంటిది చాలా మంచిది. దీన్ని ఇవ్వడం వల్ల అందరూ కూడా అభినందిస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇలాగే ప్రజలపైన భారం మోపుకోకుండా, ఫ్రీ ఇస్తున్నామని చెప్పేసి ప్రజలపైన భారం పడుకోకుండా దీనికి సంబంధించినటువంటి సపరేట్ కార్పొరేషన్ ద్వారా నిధులను ఇచ్చి ఈ స్కీమ్ను విజయవంతంగా నడిపించాలని చెప్పేసి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.